అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్టోబర్ నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే పింఛన్లు అనేటివి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం భారీగా పింఛన్లు పెంచి, అంటే మనకు వృద్ధులకు ఇస్తున్నటువంటి 3000 రూపాయల పింఛన్లు కాస్త 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు అయితే చేశారు. ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి పింఛను మనకు 3000 రూపాయల నుంచి మరొక 3000 పెంచి 6000 రూపాయలు అనేది చేశారనమాట. ఇలా వివిధ కేటగిరీల కింద దాదాపు 25 కేటగిరీల కింద ఇస్తున్నటువంటి పింఛన్లను భారీగా పెంచి మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేశారనమాట. ఇక ఈ విధంగా పింఛన్లు పంపిణీ చేస్తూ వస్తున్న నేపథ్యంలో మనకు ఏ నెల పెన్షన్ ఆ నెల తీసుకోవాలని లబ్ధిదారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక లబ్ధిదారులు కూడా ఏ నెల పెన్షన్ ఆ నెలలోనే తీసుకుంటూ ఉన్నారు. ఇక ఒక నెలలో కనుక అంటే మీరు ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్ తీసుకోకపోతే అక్టోబర్ నెలలో మళ్ళీ మీకు పెన్షన్ కలిపి వచ్చే పరిస్థితి అయితే లేదనమాట. ఇక కేవలం ఆ నెల పెన్షన్ ఆ నెలలో తీసుకోవాలి. ఒకవేళ ఆ నెలలో పెన్షన్ తీసుకోకపోతే ఆ నెల పెన్షన్ అనేది మరుసటి నెలలో మీకు రాదు. ఇది క్లారిటీగా మీకు అందరికీ కూడా తెలుసు అనమాట. ఇక్కడి వరకు కూడా మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ ఈ అక్టోబర్ నెలలో మాత్రం ఈ జిల్లాల వారికే, కేవలం ఈ 11 జిల్లాల వారికి మాత్రమే ఈ యొక్క 2 నెలల పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే ఈ సెప్టెంబర్ నెలలో ఎవరైతే పింఛన్ తీసుకోలేదో వారికి అక్టోబర్ నెల పింఛను, సెప్టెంబర్ నెల పింఛను, 2 నెలల పింఛన్లు కూడా ఇవ్వబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ జిల్లాల వారికి ఈ 2 నెలల పింఛను వస్తుంది, ఇక ఏ జిల్లాల వారికి మనకు కేవలం 1 నెల పెన్షన్ ఇస్తారు. అంతేకాకుండా ఈ పింఛనుకు కొత్త పింఛనుకు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, 50 ఏళ్ల పింఛను ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ 50 ఏళ్ల పింఛనుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అంతేకాకుండా మనకు ఈ అక్టోబర్ 2వ తారీఖున కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ పింఛన్లు ఎవరికి ఇస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. కిందనే ఉంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ యొక్క వీడియోను లింకు షేర్ చేస్తే మీ వాళ్ళందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా మనకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఇక జూలై నెలలో పింఛను పంపిణీ చేశారు, పెంచిన పింఛను. అలాగే ఆగస్టు, సెప్టెంబర్ ఈ 3 నెలల పాటు కూడా ప్రభుత్వం అయితే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం దాదాపు 25 కేటగిరీల పింఛన్లను పెంచి పంపిణీ చేస్తున్నారనమాట. ఇక ప్రతి నెల కూడా కేవలం 2 రోజులు మాత్రమే పింఛను పంపిణీకి అయితే అవకాశం కల్పిస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక 1వ తారీఖునే సచివాలయ అధికారుల ద్వారా పూర్తి స్థాయిలో 100% పింఛను పంపిణీని అయితే చేస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ అక్టోబర్ నెలలో కూడా పింఛన్ల పంపిణీని అయితే చేయబోతున్నారు. ఈ అక్టోబర్ నెలలో కూడా మనకు కేవలం 2 రోజులు మాత్రమే పింఛను పంపిణీ అయితే ఉంటుంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ అక్టోబర్ నెలలో పింఛన్లు అయితే కరెక్ట్గా తీసుకోవాలండి. అంటే మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈ నెల 30వ తారీఖునే మీ యొక్క గ్రామానికి మీరు వచ్చేసి మీరు పింఛన్ అయితే తీసుకోవాలన్నమాట. 1వ తారీఖునే సాయంత్రం 5 లోపు పూర్తి స్థాయిలో పింఛన్ల పంపిణీ అయితే చేసేస్తారు. ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళో లేకపోతే ఇంకో ప్రాంతానికి వెళ్ళో రాలేని వారికి మరుసటి రోజు 2వ తారీఖున పింఛన్ పంపిణీ చేసి ఇక పింఛన్ పంపిణీ అనేది క్లోజ్ చేస్తారనమాట. ఇది ప్రతి నెల కూడా జరుగుతుంది, మీకు కూడా తెలిసిన విషయమే కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది కాబట్టి మీరు తప్పనిసరిగా ఎక్కడున్నా కూడా మీ యొక్క ప్రాంతంలో మీరు ఏ జిల్లాలో ఉన్నా ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా నేరుగా 1వ తారీఖు ఉదయం అంటే 30వ తారీఖునే బయలుదేరి 1వ తారీఖు ఉదయం కల్లా మీ యొక్క ఇంటికి చేరుకుని మీరు పెన్షన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇక ఈ పెన్షన్ తీసుకున్న వారు మీ పెన్షన్ను మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంది ఇక్కడ. అంటే మీరు ఇప్పుడు ప్రస్తుతానికి నేను గత వీడియోలో కూడా చెప్పాను అనమాట. మీరు చిత్తూరు జిల్లాలో ఉంటే మీరు అనంతపురం జిల్లాకు ఇక పెన్షన్ మార్చుకోవాలంటే మీరు మీ చిత్తూరు జిల్లాలో మీ ఊరికి వచ్చి 1వ తారీఖున పెన్షన్ తీసుకున్న తర్వాత 3వ తారీఖు మళ్ళీ కూడా వచ్చి పెన్షన్ అనేది మార్చుకోవచ్చు అనమాట. ఇక పెన్షన్ మార్చుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఇక మీరు నేరుగా అనంతపురం జిల్లాకే మీ యొక్క పింఛన్ అయితే బదిలీ చేసుకోవచ్చు. అక్కడే మీరు పింఛన్ అయితే ప్రతి నెల కూడా తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ కూడా మీ ఊరికి వచ్చి పింఛన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ పింఛన్ దరఖాస్తు అంటే బదిలీ దరఖాస్తు కూడా మీకు గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర అందుబాటులో ఉంటుంది. మీరు పింఛన్ మార్చుకోవాలంటే కూడా మార్చుకోవచ్చు అనమాట. ఇదొక ఆప్షను. ఇక అక్టోబర్ నెలలో చాలా మందికి ఏంటంటే 2 నెలల పింఛన్లు అయితే ఇవ్వబోతున్నారు. అంటే దాదాపు 11 జిల్లాల్లో మనకు వరదలు అయితే భారీగా రావడం జరిగింది. వరదలు వర్షాలు వచ్చి భారీ బీభత్సం అయితే సృష్టించిందనమాట.
ఇక ముఖ్యంగా చూసుకుంటే కృష్ణా జిల్లా నుంచి చూసుకుంటే పార్వతీపురం మన్యం వరకు కూడా మనకు ఈ 11 జిల్లాల ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు 11 జిల్లాల్లో కూడా మనకు పింఛన్లు అయితే పాపము తీసుకోలేకపోయారనమాట. ఆడికి ఇంటింటికి కూడా నీళ్ళలో కూడా వెళ్ళి మనకు పంపిణీ అయితే చేయడం జరిగింది సచివాలయ అధికారులు. ఇక ఈ ఎవరైనా మిస్ అయి ఉంటే వారికి మాత్రమే ఈ యొక్క అక్టోబర్ నెలలో, సెప్టెంబర్ నెల అలాగే అక్టోబర్ నెల 2 నెలల పింఛన్లు అయితే ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కేవలం 11 జిల్లాల వారికి మాత్రమే ఈ యొక్క 2 నెలల పింఛన్ అయితే వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి అందరికీ కూడా ఈ 2 నెలల పింఛన్ అయితే రాదనమాట. ఎప్పటి నెల పెన్షన్ అప్పుడే మీరు తీసుకోవాల్సి ఉంటుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అలాగే ఈ అక్టోబర్లో కొత్త పింఛన్లు కూడా పంపిణీ చేయబోతున్నారండి. అంటే ఆల్రెడీ ఎవరైతే గత ప్రభుత్వంలో మీరు కనుక పెన్షన్కి అప్లై చేసుకుని అన్నీ పూర్తయిపోయి అంతా పూర్తయిపోయి మనకు పింఛను మంజూరుకు రెడీగా ఉంటే, అంటే పింఛన్ పంపిణీకి రెడీగా ఉంటే అటువంటి వారందరికీ కూడా గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నా కూడా మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వంలో అప్లై చేసుకోవాల్సిన అవసరం లేకుండా అప్పట్లో అప్లై చేసుకున్న దరఖాస్తునే ఓకే చేసి వారికి పింఛన్ అయితే మంజూరు చేస్తున్నారు. అక్టోబర్ 2వ తారీఖునైతే తొలి రోజు అయితే ఇవ్వరండి, రెండో రోజునైతే మీకు పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఒక్కొక్కరికి కూడా వృద్ధులకైతే 4,000, వికలాంగులకైతే 6,000, ఇలా వారు ఏ కేటగిరీలో ఉంటే ఆ కేటగిరీ వారీగా కూడా మనకు పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. ఇక ఈ పింఛన్లు పంపిణీ చేయడమే కాకుండా చాలా మంది బోగస్ పెన్షన్లు పొందుతున్నారని, వికలాంగులైతే మనకు ఫేక్ సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని, అంటే దొంగ సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని వికలాంగుల పెన్షన్ పొందుతున్నారని, అలాగే వృద్ధులు వితంతువుల పెన్షన్లు కూడా వయసు మార్చుకుని నేతన్నలని, నేతన్నలు కాకపోయినా కూడా నేతన్న పెన్షన్ ఇవన్నీ తీసుకుంటున్నారని, ఇలాంటి పింఛన్లన్నీ కూడా రద్దు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు. ఇక ఈ పింఛన్లన్నీ కూడా రద్దు అయిపోతాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఈ పింఛన్లన్నీ రద్దు అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ కూడా మీరు అర్హత ఉంటే కనుక కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి కూడా, అంటే 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళకు. ఇక 50 ఏళ్ల పింఛన్కు కూడా మనకు దరఖాస్తు అనేది విడుదల చేయబోతున్నారు ఈ అక్టోబర్ నెలలో. ఈ అక్టోబర్ నెలలో పింఛనుకు దరఖాస్తు చేసుకునే వాళ్ళందరికీ కూడా కేవలం 60 రోజులు, అంటే 2 నెలల కాలంలోనే వారికి పూర్తి స్థాయిలో పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. అంటే కాబట్టి కేవలం 2 నెలల్లో 60 రోజుల్లోనే కొత్త పింఛన్లు కూడా పంపిణీ చేస్తారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి తాజా సమాచారాన్ని అయితే తీసుకొచ్చిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అక్టోబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి తాజా అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మీకు ప్రతి అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొస్తూ ఉంటుంది.